హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? ఈ రోజైతే మునగాకు కారపొడి ఎలా చేయాలో చెప్తాను, వచ్చేయండి. ముందుగా కడాయిలో 2 స్పూన్ల ఆయిల్ తీసుకొని 100 గ్రాములు జీలకర్ర, 100 గ్రాములు పట్టు మినపప్పు, 100 గ్రాములు పచ్చిశనగపప్పు, 100 గ్రాములు ధనియాలు వేయించి బాగా దోరగా వేయించుకోవాలండి. వీటిని సిమ్లో పెట్టి బాగా దోరగా మనం ఫ్రై చేస్తూనే ఉండాలి. అలా చేస్తుంటేనే మనకి వాటిలో ఉన్న పచ్చంతా కూడా వదిలి బాగా ఫ్రై అవుతాయండి. మంచి టేస్ట్ అయితే వస్తుంది పొడికి. వాటిని ప్లేట్లోకి తీసుకొని మీ స్పైస్ లెవెల్కి తగ్గట్టుగా ఒక 20 ఎండుమిర్చి లేదా 15 ఎండుమిర్చిని అయితే బాగా ఆయిల్లో దోరగా వేయించుకొని పక్కకు తీసి పెట్టుకోవాలండి. లేదు నాకు అంత అవసరం లేదు అనుకుంటే మీరు నార్మల్గా పచ్చికారం అయితే యాడ్ చేసుకోవచ్చు. కానీ పచ్చికారం అంత టేస్ట్ ఇవ్వదు కారపొడులకి. సో అందుకే ఎండుమిర్చి ఫ్రై చేసుకుంటే బెటర్ అండి. ఈ ఎండుమిర్చిని తీసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు 4 కప్పుల మునగాకుకి 1 కప్పు కరివేపాకు పొడి అయితే సరిపోతుందండి. కరివేపాకును కూడా ఇలాగే దోరగా వేయించుకొని క్రిస్పీగా పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అదే బాండీలో మొత్తం మునగాకునైతే ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని బాగా దోరగా వేయించుకోవాలండి. నేను ఆల్రెడీ దీన్ని కడిగి 2 రోజులు ఆరబెట్టాను వాటర్ లేకుండా. అందుకే మీకు ఆకు అనేది వాడిపోయినట్టుంది, కానీ అది వాడిపోలేదు, బాగుంది. సో నేనైతే కడిగి బాగా ఆరబెట్టుకున్నాను. సో క్రిస్పీగా ఇవన్నీ వేపేసుకున్న తర్వాత ఒకదాని తర్వాత ఒకటైతే మిక్సీ జార్లో వేసుకోవాలండి. ఈ మిక్సీ జార్లో వేసుకునేటప్పుడే మనం రుచికి తగ్గ సాల్ట్, పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, అలాగే 2 లేదా 3 వెల్లుల్లి మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకొని సాల్ట్ని అడ్జస్ట్ చేసుకొని మొత్తం అంతా గ్రైండ్ చేసుకొని బాగా మిక్సీ చేసుకొని పెట్టుకోవాలండి. నా దగ్గర అయితే చిన్న మిక్సీ జార్ ఉంది కాబట్టి తక్కువ తక్కువగా నేను వేసుకున్నాను. లేదు మీకు మొత్తం క్వాంటిటీ అంతా ఒకే జార్లో సెట్ అయిపోతుంది బాగుంది అంటే మీరు పెద్ద జార్లోనే వేసుకొని బాగా మిక్సీ చేసుకోవచ్చు. నాకు అలా జరగలేదన్నమాట. అందుకని నేను కొంచెం కొంచెం ముందు స్పైసెస్ వేసుకున్నాను, తర్వాత కరివేపాకు, తర్వాత మునగాకు పొడి కూడా వేసాను అనమాట. సో మునగాకు పొడైనా కరివేపాకు పొడైనా బాగా క్రిస్పీగా వేగాలన్నమాట. వేగినప్పుడే మనం చేత్తో ఇలా చిదిమితే చాలు, ఆ పొడి అనేది మన చేత్తోటే పొడి అయిపోవాలన్నమాట ఆకు అనేది. సో అలాగా, సో ఇది కొంచెం పొడయింది కదా చేత్తో, మిగతాది నేను మిక్సీలో వేసి మొత్తం అంతా కలిపేసాను బాగాన. అంతా కలిపేసిన తర్వాత ఇంకేముందండి, మన మునగాకు కారపొడి అయితే రెడీ అయిపోయింది. సో ఎలా ఉంది నా వీడియో, నచ్చిందా? నా రెసిపీ నచ్చితే లైక్ చేసి, ఫాలో చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోలో ఏమన్నా నెగిటివ్ ఉంటే నాకు కామెంట్స్ చేసి తప్పకుండా తెలియజేయండి. నెక్స్ట్ టైం నేను అవి సరిదిద్దుకుంటాను. Okay, bye bye.
Video నచ్చిందా? లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.